కమిటీ లీడర్స్ అందరికీ కూడా మొదటిగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. అలాగే కళాకారులకు అందరికీ ఈ రోజున ఇక్కడ విచ్చేసినటువంటి కళాకారులందరికీ కూడా మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు యొక్క ముఖ్య ఉద్దేశము మీటింగ్ పెట్టడానికి మాకు వచ్చిన సమాచారం మేరకు ఏమిటంటే, కళాకారులకి ఆర్గనైజర్స్ అనగా అంటే ఆర్కెస్ట్రా ఆర్గనైజర్స్కి ఏ విధంగా మనం రేట్లు వాళ్ళకి మనకి కన్వీనియంట్గా ఉండేలాగా వ్యాపారం చేసుకోవటంలో వారికి ఇబ్బంది లేకుండా మనకి ఇబ్బంది లేకుండా ఉండడానికి మనము ఒక రేట్ నిర్ణయించుకోవాలన్న ఉద్దేశంతో ఏర్పాటు చేయబడిందే ఈ యొక్క మీటింగ్. మరి ఆర్గనైజర్స్ అందరూ కూడా వాళ్ళకుండే సమస్యలు వాళ్ళకుంటున్నాయి, మాకుండే సమస్యలు మాకుంటున్నాయి. ఒక ఓనర్గా ఒక సౌండ్ కొనేటప్పటికి ఒక ఆర్కెస్ట్రా ఒక ప్రోగ్రాం వరకు కూడా అయ్యో మంచి సౌండ్ మాది పేరు రావాలి, ప్రోగ్రాం చక్కగా జరగాలని మనం చాలా తాపత్రయం పడుతుంటాం. అయితే ఈ విధంగా మనం మా యొక్క కష్టాలు ఉన్నాయని మీ అందరికీ తెలియాలని, ఆర్గనైజర్స్కి తెలియాలని మీటింగ్ పెట్టడం జరిగింది. చాలామంది ఆర్గనైజర్స్ రాలేదు. ఒకవేళ ఈ విషయాల్ని మీరు వారికి గ్రూప్లో తెలియజేసినా పర్లేదు, మిగతా వారికి సమాచారం అందించినా పర్లేదు. ఎందుకంటే మేము గతంలో రేట్లు నిర్ణయించుకున్నాము. ఆర్గనైజర్స్ అందరికీ కూడా మేము తెలియజేసేది ఏంటంటే, సహృదయంతో మమ్మల్ని మీరు భావించాలని మేము తెలియజేస్తూ ఉన్నాను. ఇంత అవసరం లేదు, కానీ ఇంకా చాలామంది ఉన్నారు, కానీ మీకు కొంత తెలియాలి, ఏ మీటింగ్ ఉద్దేశం ఏంటో తెలియాలన్న ఉద్దేశంతో నేను మీకు తెలియజేస్తూ ఉన్నాను. అనే నువ్వు సౌండ్ పట్టురా అంటే దానికి ఎంత రేటు అని నేను చెప్పగలిగేలాగా ఒక రైతు, ఒక ఆనపకాయ పండించిన రైతు దానికి నిర్ణయిస్తాడు. పది రూపాయలు ఆనపకాయ కదా, ఆనపకాయ పది రూపాయలు అంటే పది రూపాయలకి వెళ్ళాలి. అది లేదు ఒక డ్యాన్సర్ వస్తుంది, డ్యాన్సర్కి ఐదు వేలు అంటున్నాం మనం, ఐదు వేలు ఇస్తున్నాం డ్యాన్సర్కి. మరి ఆర్కెస్ట్రా సౌండ్కి వేసే వాళ్ళకి సౌండ్కి అంటే ఇందులో పుట్టగొడుగులాగా చాలామంది మనం ఎందుకంటే వచ్చేసారు, రావద్దని ఆనందం, వాళ్ళు ఎవడిష్టం వచ్చినట్టు వాడు కొనుక్కుంటూ ఉంటాడు. కానీ కొంతకాలం మెయింటెనెన్స్ చేసి దాన్ని మళ్ళీ మెయింటెనెన్స్ చేయలేక అమ్మేసే పరిస్థితులు వస్తూ ఉంటాయి. సౌండ్ అంటే దాన్ని కొంతవరకు బాగా పనిచేసినంత వరకు పర్లేదు. ఒక పెళ్ళాన్ని కొత్తగా పెళ్లి చేసుకున్నవాడు కొత్తగా పెళ్లి చేసుకున్నవాడు కొంతకాలం వరకు బాగానే సాగుతుంది ఆనందంగాను. అది పిల్లలు కన్నాక ఓల్డ్ అయిపోయిన తర్వాత అది నచ్చలేదంటే మరి ఇంకో దాన్ని చేసుకుంటే ఈ పెళ్ళం ఏం చేస్తుంది? ఏం చేస్తుంది ఈ పెళ్ళం? కేసు వేస్తుంది మన మీద. మరి సమాజంలో మనం ఏమవుతాం? చెడ్డగా జరుగుతాం. అలాగే ఈ ఆర్కెస్ట్రా సౌండ్ కూడా ఏమవుతుందంటే, కొత్తగా కొన్నప్పుడు నేను బాగానే తిప్పేస్తాను నాలుగైదు రోజులు శుభ్రంగా. పూర్తయ్యే సమయానికి మేము చాలా మెంటల్గా ఫిజికల్గా చాలా ఇబ్బందులు పడతామండి మేము ఒక సౌండ్ సిస్టమ్ మెయింటెనెన్స్ చేసేవాళ్ళు. ఎందుకంటే మేము ఫిజికల్గా మొయ్యాలి, అలాగే దానికి తగినటువంటి ఖర్చు పెట్టాలి. ఇవన్నీ కాకుండా మెంటల్గా కూడా మాకు ప్రోగ్రాం అయ్యే వరకు ఎవడేమంటారో తెలీదు, అవునా కదండి? ప్రోగ్రాంకి వెళ్ళిన తర్వాత మీ కళాకారులు అందరూ పైన ఉంటారు, కానీ మా మీద వచ్చి పడేవాళ్ళు చాలా మంది ఉంటారు. అక్కడ జరుగుతున్న ప్రోగ్రంలో అనేకమైన సమస్యలు మేము మరి ఎదుర్కొంటూ ముందుకెళ్ళాలి. అలాంటి సందర్భంలో మేము చాలా కష్టాలు అనుభవిస్తున్నాము, మేము చాలా ఇబ్బందులు పడుతున్నామని మాతో మరి మాతో మన ఇద్దరం కూడా ఏంటంటే ఒక అన్నదమ్ముల్లాగా కలిసి ఉంటేనే ఈ యొక్క వ్యాపారం మనం చేయగలుగుతాం. Organisers, sound orchestra organisers, sound owners, మీరు మేము అర్థం చేసుకునే.